ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం చెన్నారెడ్డిపల్లి గ్రామంలో వెలసిన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఆలయ కమిటీ అధ్యక్షులు అరికట్ల వెంకట నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించారు. వేద పండితులు ఓరుగంటి పవన్ శర్మ, ఓరుగంటి శ్రీరామ్ శర్మ వేద మంత్రాలతో గణపతి పూజ, పుణ్యవాచనం, పంచామృత అభిషేకం, ఆకుపూజ, మహానైవేద్యం, మహామంగళహారతి నిర్వహించారు. స్వామివారు ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం ఆలయంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. హనుమాన్ శోభయాత్ర నిర్వహించారు. స్వామివారి వద్ద పూజ నిర్వహించిన లడ్డూ వేలంపాట నిర్వహించగా కోటపాటి బ్రదర్స్ నలభై ఐదు వేల రూపాయలకు వేలంపాట ద్వారా కైవసం చేసుకున్నారు. అనంతరం ఉత్సవ విగ్రహాలతో గ్రామోత్సవం నిర్వహించారు. వివిధ వేషధారణతో నృత్య కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం చెన్నారెడ్డిపల్లి గ్రామం ప్రతి ఏడాది మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఇరవై రెండు మే ఇరవై ఐదు సంవత్సరం సంవత్సరము తేదీన ఫస్ట్ రోజు మొదటి పూజ ఆకుపూజ కార్యక్రమం జరిగింది. అలాగే రెండో రోజు కూడా ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మూడో రెండో రోజు పూజ జరిగింది. మూడో రోజు స్వామివారికి ఎలాగైతే ఆకుపూజ కార్యక్రమాలు జరిగాయి, గ్రామ ప్రజలు మరియు మాతోటి సహకరించిన ఆరికట్ల వెంకటనారాయణ రెడ్డి అని నేను, అలాగే ఆరికట్ల రామకృష్ణారెడ్డి, ఆరికట్ల వెంకటరెడ్డి గౌరవాధ్యక్షులు గారు, అలాగనే చెరుకుల శ్రీనివాసరెడ్డి, కుందూరు తిరుపతి రెడ్డి గారు, అలాగే మా సభ్యులైన గో గ్రామ గుడి ధర్మకర్త అయిన సిహెచ్ వెంకటరమణారెడ్డి గారు, అలాగే దీనికి సహకరించిన కేసరి వెంకట కృష్ణారెడ్డి గారు, అలాగే చెరుకుల కేసరి వెంకటరెడ్డి గారు, అలాగే చింత వెంకటేశ్వర గారు, అలాగే మరియు కోటపాటి ప్రసాద్ రెడ్డి గారు, కుందూరు వెంకటనారాయణ రెడ్డి గారు, అలాగే గ్రామ ప్రజలు మరియు ఈదర వెంకటేశ్వర గారు ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జయప్రదం జరిగింది. అలాగే మూడు రోజుల్లో ఈరోజు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దాని తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు అన్నదాన కార్యక్రమం కంప్లీట్ అయింది. నాలుగు గంటల నుంచి హనుమాన్ శోభయాత్ర కార్యక్రమం మొదలవుతుంది. ఆ తర్వాత తదుపరి స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని గ్రామ పురవీధుల్లో ఊరేగింపు జరుగుతుంది. అనంతరం రాత్రి పది గంటలకు ఈ కార్యక్రమం మూడు రోజుల కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని ఇంతటితో ముగించబడింది. ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా సహకరించిన చెన్నారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి నలుమూల నుంచి వచ్చిన భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎంతో అద్భుతంగా ముందు ముందు ఈ కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా చేయాలని.